ఈ వార్త ఒకటి చాలు మన దేశం అనేది ఎలాంటి క్రిటికల్ కండిషన్లో ఉందో చెప్పడానికి. జమ్మూ కాశ్మీర్లో రోహింగ్యా ముస్లింలు అంటారు. సో వాళ్ళందరినీ కూడా ఏరివేసే ప్రాసెస్లో చాలా విషయాలు బయటపడుతున్నాయి. ఒకసారి ఆ సమాచారం చూద్దాం. Jammu Kashmir లెఫ్టినెంట్ గవర్నర్ సిన్హా జమ్మూ కాశ్మీర్లోని రోహింగ్యా ముస్లిమ్స్ సెటిల్మెంట్స్ మీద దాడులకు ఆదేశాలు ఇచ్చారు. పది రోజులు అవుతోంది ఇప్పటికీ. ఈ దాడులు చేసే కొద్దీ నకిలీ ఆధారు, నకిలీ రేషన్ కార్డులు, నకిలీ రెసిడెన్స్ సర్టిఫికెట్స్ వెలుగులోకి వస్తున్నాయంట. నవంబర్ నెలలో Jammu Kashmir పోలీసులు తనిఖీలు నిర్వహించి నలుగురిని అదుపులోకి తీసుకుని మొత్తం పద్దెనిమిది ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేశారు ఫారినర్స్ యాక్ట్ కింద. ఇంటిని రోహింగ్యాలకు అద్దెకి ఇచ్చిన ఇంటి యజమానుల మీద కూడా కేసులు పెట్టారు పోలీసులు. సరైన ధృవపత్రాలు లేకుండా రోహింగ్యాలకి అద్దెకి ఇవ్వడమే కాకుండా ఎవరికి అద్దెకి ఇచ్చారో వివరాలు స్థానిక పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి. కానీ ఇంటి యజమానులు ఆ పని చేయలేదు. దాంతో సదరు ఇళ్లకి నీరు, విద్యుత్ సరఫరా ఆపేశారు. ఇక ఈ నెలలో ఇప్పటి వరకు పన్నెండు మంది రోహింగ్యాలని అరెస్టు చేయగా ఎనిమిది మంది ఇంటి యజమానులని నిర్బంధంలోకి తీసుకుని ప్రశ్నిస్తూ ఉన్నారు పోలీసులు. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్, రాజౌరి, దోడా, ఇంకేంటది కిష్టావర్, ఈ వీటిలన్నింటిలో కూడా ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారంట. గత ఆగస్టు నెలలో బర్మాలో బౌద్ధ సన్యాసులు డ్రోన్లకి బాంబులు కట్టి ఈ రోహింగ్యాలు ఉన్న చోట వదిలారు. దాంతో ఒకే రోజులో మూడు వందల మంది మరణించారు. ఈ కారణం వల్ల బర్మాలో మిగిలి ఉన్న రోహింగ్యాలు బంగ్లాదేశ్కి పారిపోయారు. కొంతమంది సరిహద్దులు దాటి భారతదేశంలోకి ప్రవేశించి జమ్మూ కాశ్మీర్లోకి వచ్చారు. మన దేశంలోని వాళ్ళ సహకారం లేకుండా హిందీ రానటువంటి ఈ రోహింగ్యాలు జమ్మూ కాశ్మీర్లోకి ఎలా రాగలుగుతారు? ఉత్తరప్రదేశ్లో ఇటీవలే ఒక ముఠాన్ని అరెస్టు చేశారు ఏటీఎస్ పోలీసులు. ఈ ముఠాలో ఏడు మంది సభ్యులు ఉన్నారు. వీళ్ళ దగ్గర ఆరు వేల యాక్టివేట్ చేసిన ఎయిర్టెల్, జియో, బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డులు దొరికాయి. యాభై వేల బేసిక్ స్మార్ట్ ఫోన్స్ దొరికాయి. వాడేసిన పాత ఫోన్లని కొనేవాళ్ళు హోల్సేల్గా ఈ ముఠాకి అమ్ముతూ ఉన్నారు. ఈ ముఠా పని ఏమిటి అంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, బర్మా దేశాల నుంచి దొంగచాటుగా వచ్చే వాళ్ళకి బేసిక్ స్మార్ట్ ఫోన్లను ఉచితంగా ఇవ్వడం అన్నమాట. మరి వీళ్ళకి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఒక కోటి రూపాయలు చాలు సంవత్సరానికి. కోటి రూపాయలతో ఫోన్లు కొని వాటిల్లో యాక్టివేట్ చేసినటువంటి సిమ్ కార్డులు పెట్టి సిద్ధంగా ఉంచుతారు. నెల నెల రీఛార్జ్ చేస్తూ ఉంటారు. సమాజ్వాదీ పార్టీ నేతలు ఈ ముఠాలకి డబ్బులు ఇస్తూ ఉంటారు. జార్ఖండ్ రాష్ట్రం విషయానికి వస్తే అక్కడ రోహింగ్యాల విషయం చూడండి. జార్ఖండ్ రాష్ట్రంలో రోహింగ్యాలు అక్కడ గిరిజన మహిళల్ని పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిపోతూ ఉన్నారు. జార్ఖండ్ గిరిజనుల ఆచారం ప్రకారం వాళ్ళ ఆడపిల్లల్ని పెళ్లి చేసుకున్న పురుషుడు అత్తవారింట్లోనే ఉండాలి. ఆస్తి మీద హక్కు ఆడపిల్లలకే ఉంటుంది. ఖచ్చితమైన లెక్కలు లేవు. కానీ రోహింగ్యాలు గిరిజనులను పెళ్లి చేసుకుని స్థిరపడ్డారు భారీ సంఖ్యలో. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పదహారు, జేఎంఎం ముప్పై నాలుగు, బీజేపీ ఇరవై సీట్లు గెలుచుకున్నాయి. కాంగ్రెస్ అండ్ జేఎంఎంలకి రోహింగ్యాల ఓట్లు ఏకమొత్తంలో పడ్డాయి. జార్ఖండ్లో మరో ఐదేళ్ల వరకు జేఎంఎం, కాంగ్రెస్ నేతలు అధికారంలో ఉంటారు కాబట్టి ఎంతమంది రోహింగ్యాలని బంగ్లాదేశ్ నుంచి తీసుకొస్తారో ఊహించటం కష్టం.
వెస్ట్ బెంగాల్, కేరళ వరుసలో జార్ఖండ్ చేరిపోయింది. గత లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్లు కలిసి రోహింగ్యాల్ని ఒక నియోజకవర్గం నుంచి మరొక నియోజకవర్గంకి షిఫ్ట్ చేసి ఓట్లు వేయించుకున్నాయి. ఈ విషయం నెల క్రిందట బయటపడింది. ఉత్తరప్రదేశ్లో మూడు విడతలుగా పోలింగ్ జరగడం, కాంగ్రెస్ ఎస్పీలకి కలిసి రావడం జరిగింది. Door to door voter I D కార్డులని తనిఖీ చేసి రెండో ఓటర్ ఐడీలు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళ కార్డులని రద్దు చేయడమో లేదా ఓటర్ లిస్ట్ నుంచి వాళ్ళను తీసివేయడమో చేస్తే ఈ మాల్ ప్రాక్టీస్ని అడ్డుకట్ట వేయడం సాధ్యపడుతుంది. దీనికోసం రెవెన్యూ యంత్రాంగాన్ని ఇప్పటి నుంచి నియోగిస్తేనే కానీ విజయవంతంగా పూర్తి కాదు. ఈ పని బీజేపీ పాలిత రాష్ట్రాలు చేయగలుగుతాయా? ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో చేయాల్సి ఉంటుంది. ఇది సమాచారం. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.